మీ అందరికి కూడా నేను ఇదివరకే చెప్పాను, ప్రార్థనా గోపురపు అవసరత అంటే ప్రేయర్ టవర్స్ అవసరత ఉన్నదాని ఒక క్లాస్ గురించి నేను మీకు తెలియజేశాను. ప్రియులరా, అంటే గోపురాల మీదకి ఎక్కి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడనే ఒక ఆనవాయితీ మరి ఈ కాలంలో ఉన్నటువంటి చాలా మంది దగ్గర మనం చూడగలం. అయితే ఆ ఫ్యాన్ ఆఫ్ చేసేనా? అయితే ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, బైబిల్ చదువుతున్నప్పుడు కాలం చూడాలి, సమయం చూడాలి, అది పాత నిబంధన కొత్త నిబంధన ఏంటి అసలు అనేది పరిశీలించి చదవాలి. దేవుని గ్రంథమును పరిశీలించి చదవండి అన్నాడు. ప్రియులరా, మరి ఇదివరకు నేను మీకు చెప్పినట్టుగా మోషే గారు కొండెక్కి ప్రార్థన చేశాడు. అలాగే కొండెక్కి 10 ఆజ్ఞలు తీసుకొచ్చాడు. సుమారుగా 40 రోజులు అక్కడ ఉండి అని. అలాగే దేవుడు కొండ మీదే మాట్లాడాడు మోషే గారితో, ఆజ్ఞలు కూడా అక్కడ ఇచ్చాడు అని చెప్పి మన వాళ్ళకు కూడా అలాగే ఉంటుందనే ఒక ఉద్దేశంతో చాలామంది కూడా, అమ్మ నేను ప్రార్థనకి వెళ్తున్నాను కొండ మీదకి, దేవుడు నాకు తెలియజేసిన సంగతులు మీకు తెలియజేస్తానని చెప్పి చాలామంది కూడా చెప్తా ఉంటే వీళ్ళు కూడా అమాయకులు నమ్ముతా, అవును కదా కొండ మీదకి వెళ్ళాడు, దేవుడు ఏదో చెప్పుంటాడు మాకు తెలియజేస్తాడు అని ఒక ఆలోచనతో ఉన్నారు. అంటే మోషే గారికి తెలియజేసిన దేవుడు నాకు తెలియజేయడా, మోషే గారికి చెప్పిన దేవుడు నాకు చెప్పడా అనగానే వెంటనే వీళ్ళు నమ్మేస్తారు. అది ఎంతవరకు నిజము అబద్ధము? దేవుని పిల్లలరా, ఆ రోజు మోషే గారితో దేవుడు మాట్లాడాడు. ఎవరి ద్వారా మాట్లాడాడు? దేవదూత ద్వారా మాట్లాడాడు. ఓకే, ఆ రోజు దేవదూత ద్వారా మాట్లాడిన దేవుడు ఈరోజు కూడా దేవదూత ద్వారా మాట్లాడతాడా? డైరెక్ట్గా స్వరం మనకు వినపడుతుందా? ఆలోచించండి మాటలు. ఆ రోజు వినపడిన స్వరం ఈరోజు మళ్ళీ వినపడుతుందంటే, కొత్త నిబంధనకు వచ్చిన తర్వాత యేసుక్రీస్తు వారి ద్వారా మనం వినపడినటువంటి మాట, మీకు దేవుని స్వరం వినపడదు, దేవుని స్వరూపము కనపడదు. మీరు ఏ కాలమందైనాను దేవుని స్వరం వినలేదు, దేవుని స్వరూపము చూడలేదు. యోహాను 5:39 ఉంటుంది. అంటే అప్పుడు కనిపించాడు, అప్పుడు మాట్లాడాడు అంటే అప్పుడు కనిపించాడు, అప్పుడు మాట్లాడాడు, దేవదూత ద్వారా మాట్లాడాడు. కానీ ఇప్పుడు కనపడ్డు, ఇప్పుడు ఆయన స్వరం వినపడదు. కాలానికి తగినట్టుగా వెళ్ళాలి.
మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొని వేళ అయినదని తెలుసుకుని. అంటే కాలానికి అనుగుణంగా వెళ్ళాలి. అయితే కొత్త నిబంధనలో లేదా ప్రార్థన గురించి ఉంది కదా అని అడగొచ్చు. మొదటి తెస్సలోనికులటువంటి పత్రిక, మొదటి తెస్సలోనికులు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో ఒక మంచి మాట ఉంటుంది, మీరు గమనించాలి. ఒక మంచి మాట ఉంటుంది, మీరు గమనించాలి. ఈ వచనాన్ని జాగ్రత్తగా మీరు పరిశీలించాలి, ఒకసారి చదవాలని కోరుకొనుచున్నాను. మొదటి తెస్సలోనికలు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం. ఎవడును, క్షమించండి, 5:15 కదా, 5:15, ఎడతెగక ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి అన్నాడు. అంటే ఎడతెగక ప్రార్థన చేయమన్నాడు కదా అని ఉంది కదా సార్, మరి మీరు ప్రార్థన లేదంటారే అని మన మీద ఒక నిందేస్తున్నారు. ఈ మధ్యకాలంలో చిలకలూరుపేట పాస్టర్ షాలెం రాజు గారు మరి డాడీని ఒక సర్పం ఉంది, ముసలి సర్పము, ఆ సర్పం ఇప్పుడు ముసలిదైపోయింది, దాని పిల్లలు వచ్చినాయి, ఆ పిల్లలు ఇప్పుడు బుసలు కొడుతున్నాయి అని చెప్పి విజయప్రసాద్ రెడ్డి ఏదో అన్నాడని చెప్పి దాన్ని డాడీకి, తండ్రి గారికి ఆపాదించి మరి మాట్లాడడం జరిగింది. పోయిన వారం అనగా మంగళవారం నేను దానికోసం మాట్లాడినాను కూడా. అంటే వీళ్ళు ప్రార్థన లేదంటారు అన్నారు. ఏమండి నిజం చెప్పండి, ప్రార్థన లేదని సుందర్రావు గారు ఎప్పుడన్నా అన్నారా? పరిశుద్ధాత్మ దేవుడు లేడని ఎప్పుడైనా సరే సుందర్రావు గారు అన్నారా? అసలు సువార్తకు వెళ్ళొద్దండి అని ఎప్పుడన్నా అన్నాడా? ఆత్మను రక్షించొద్దండి అని ఎప్పుడన్నా అన్నాడైనా? అసలు పని గురించి చెప్పినోడు ఈ శతాబ్దంలో దేవుని పని గురించి మాట్లాడిన వారు ఎవరైనా ఉన్నారంటే అదొక పిడి సుందర్రావు అని నేను గర్వంగా చెప్పగలను. ఎడతెగక ప్రార్థన చేస్తున్నటువంటి కాలంలో ప్రార్థనే కాదు, ప్రార్థనతో పాటు దేవుని పని కూడా చెయ్యాలి అని చెప్పినటువంటి ఏమండి వ్యక్తుల్లో నేను మొదటి వ్యక్తిగా నేను సుందర్రావు గారి గురించి చెప్పగలను. ప్రార్థన చేయాలి, ప్రార్థనతో పాటు పని చేయాలని బైబిల్లో ఉంది. మీరు ఒకటే వచనం చూసి మిగతా వచనాలను వదిలిపెడితే ఎట్లా? అక్కడ కొంచెం, ఇక్కడ కొంచెం, కొంత అచ్చట కొంత ఇచ్చట మీకు వచ్చిన బైబిల్లో ఉంది కదా. దేవుని వారలారా, అపోస్తల కార్యములు 2వ అధ్యాయాన్ని మీరు గమనించినట్టయితే అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 42వ వచనంలో ఒక మంచి మాట ఉంటుంది, చూడండి ఒకసారి.
అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 42వ వచనం, వీరు అపోస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. అంటే ప్రార్థన విషయంలోనే ఎడతెగకన్నా ఉన్నారమ్మా? ఒక ప్రార్థన విషయంలోనే ఎడతెగక ఉన్నారా? ఎక్కడెక్కడ ఉన్నారంటున్నాడు? మొదటగా బోధ ఎందు, అపోస్తుల బోధ ఎందు. ఏమండి, యేసుక్రీస్తు వారు కూడా అపోస్తులుడే, పంపబడిన వాడని అన్నాడు. దేవుని పిల్లలరా, ఇక్కడ యేసుక్రీస్తు వారి దగ్గర శిష్యరికం తీసుకున్నటువంటి వారి బోధ యందు, యేసుక్రీస్తు వారు బోధ యందు అంటే బోధ యందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన ఎడతెగగా ఉన్నారు. మరి మీరు ప్రార్థన విషయంలోనే ఎడతెక్కుంటే ఎట్లా? ప్రార్థన విషయంలోనే ఎడతెక్క ఉండాలంటున్నారు. కాదు, ప్రార్థన చేయాలి, అలాగే ముఖ్యంగా దేవుని పని ప్రార్థన చేయాలి. వెళుతున్నాం తండ్రి విత్తనాలు విత్తడానికి, వాక్యం అనే విత్తనాలు విత్తడానికి వెళ్తున్నాం. దయతో చక్కగా మేము వాక్యం అనే విత్తనాలను ప్రతి ఆత్మలో విత్తడానికి జ్ఞానమును బుద్ధిని ప్రసాదించండి అని మనం ప్రార్థన చేసుకుని వెళ్ళిపోవాలి. ఇంకా అలాగే సాయంత్రం వరకు ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఏం విత్తుతావు? ఏమండి, పని కోసం వెళ్ళేటప్పుడు ఆ పని నిమిత్తం ప్రార్థన చేసుకుని వెళ్తాం. ఇప్పుడు పరీక్ష రాసేదానికి వెళ్తారు, నేను ఒక క్వశ్చన్ వేస్తున్నాను, పరీక్ష రాసేదానికి వెళ్తారు, అప్పుడు పాస్టర్ దగ్గర ప్రార్థన చేయించుకుంటారు. అలాగే వాళ్ళు కూడా ప్రార్థన చేసుకుని వెళ్తారు. అలాగే ప్రార్థన చేసుకుంటా సాయంత్రం వరకు ఉంటారా? పరీక్ష రాస్తాను ప్రభా, నన్ను పాస్ చేయి, నన్ను పాస్ చేయి, పరీక్షలో పాస్ చేయి, పాస్ చేయి అంటే పాస్ అవుతారా? ఏం చేయాలా? ప్రార్థన చేసుకోవాలా, పరీక్షకు వెళ్ళాలా, పరీక్ష రాయాలా, తర్వాత వచ్చి దేవా నేను రాశాను, నీ చిత్తమైతే నాకు పాస్ అయ్యేటట్టు సహాయం చేయని చెప్పి ప్రార్థన చేయాలి. అంతేగాని అలా కాకుండా ఏమండి, ప్రార్థన చేస్తానే ఉన్నాను అనుకో, పరీక్షకి ఎప్పుడు పోతావు? ఇంకా ఇక్కడ సువార్త పని ఉంది, మరి ఆ సువార్త పని ఎప్పుడు చేయాలి మనం? ఏమండి, పని ఉంది కదా, ఆ పని ఎప్పుడు చేయాలా? ఆ పని చేయకుండా ప్రభు దగ్గర మాట్లాడితే ఎలా? క్రియలేని విశ్వాసం మృతం అన్నాడు కదా. క్రియలేని విశ్వాసం మృతం. విశ్వాసానికి తగింది క్రియ. విశ్వాసముని క్రియ లేకపోతే ఎలా? ముఖ్యంగా క్రియ, దేవుని పని, కోత విస్తారం, పనివారు కొద్దిగా ఉన్నారు. నువ్వు వెళ్ళి చెప్పాలి వాక్యం, ఎంతోమంది సంఘంలోకి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేయాలి. దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, అందరూ అంతటిని మారు మనసు పొంది సంఘంలోకి చేరండి, దేవుని రాజ్యంలోకి చేరండి, సమీపించి ఉన్నది. యేసుక్రీస్తు వారు ప్రారంభించారు, మనం ముగించాలా?
దేవుని పిల్లరా, యేసుక్రీస్తు వారు వచ్చే లోపల ముగించాలా? రాకపోతే నీ పని నువ్వు పూర్తి చేయడానికి రాత్రింబౌళ్ళు రాత్రింబౌళ్ళు కష్టపడమన్నాడు. సమయమనక అసమయమనక సువార్తను ప్రకటించుము. తిమోతికి 2 తిమోతిలో ఉంటుంది కదా, 2:2 అనుకుంటాను, 4:2 అనుకుంటాను. సమయమనక అసమయమనక సువార్తను ప్రకటించమంటున్నాడు. ప్రకటన పక్కన పెట్టినారు, ప్రార్థన నెత్తిన పెట్టుకున్నారు. మరి ఎలా బోధ? ఎలా బోధ పరిస్థితి ఏంటి? అపోస్తుల బోధ నెంబర్ 1 సహవాసం. ఏమండి? నెంబర్ 3 రొట్టె విరుచుట. నెంబర్ 4 ప్రార్థన. ఎడతెగక ఉండండి, వీటన్నిటి విషయంలో ఎడతెగక ఉండండి. దేవుని వర్లరా, దేవుడు చెప్పింది పక్కన పెట్టడం, దేవుడు చెప్పింది ఏమండి మన నెత్తిన పెట్టుకొని చేయడం మనకు అలవాటైపోయింది. ఒక ఆచారంగా, ఒక గ్రహచారంగా మారిపోయింది. కాబట్టి వాళ్ళందరూ ఉన్నట్టు మనం ఉండి ప్రార్థనకేదో గోపురాలకు వెళ్ళి ఆ గోపురంలో మన ప్రార్థన పేరిస్తే మనకేదో ఫలాలు వస్తాయని అనుకుంటే అది పొరపాటు. అసలు దేవుడు ప్రార్థనకు జవాబిస్తాడు. దేవుడు ప్రార్థనకు జవాబిస్తాడు. ఈయనని అనడం లేదు, ఆయన ప్రార్థన చేయొద్దు అనడం లేదు, ప్రార్థన చేస్తే జవాబు ఇవ్వను అనడం లేదు, జవాబిస్తాడు. దేవుని పిల్లలారా, జవాబు ఎప్పుడు ఇస్తాడు? ఏ పద్ధతిలో ఇస్తాడు? ఒక పద్ధతి ఉంటుంది. జవాబు ఇవ్వడానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. పద్ధతి లేకుండా మనం ప్రవర్తిస్తే జవాబులు వస్తాయి చెప్పండి? అంతే కదా. ఒక పద్ధతి ఉంటుంది, దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది, ఒక క్రమం ఉంటుంది. దేవుని దగ్గర కూడా ఒక క్రమం ఉంది. ఆయన దగ్గరికి మనం ప్రార్థనలు వెళ్ళడానికి ఒక క్రమం ఉంది, ఒక పద్ధతి ఉంది. అది మనం తెలుసుకోకుండా మనం ఓ అని ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ జవాబు రాకపోవడంతో మనం ఏం చేస్తామంటే, అసలు దేవుడికి ఎంత మొరపెట్టినా నా మొర అనడం లేదు, నన్ను పట్టించుకోవడం లేదు అంటాం. అసలు మనం మొర ఆయన యొద్దకు చేరింది, అసలు మన మొర ఆయన యొద్దకు వెళ్ళింది. అసలు వెళ్ళాలంటే ఏం చేయాలి? ఇంతకు వెళ్ళాలంటే ఎలా ఉండాలి? ఒకసారి బైబిల్ను పరిశీలిద్దాం. యోహాను సువార్త 9వ అధ్యాయము 31వ వచనం.
యోహాను సువార్త 9వ అధ్యాయము 31వ వచనం. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ముఖ్యంగా పాపుల మనవి ఆలకింపడంట ఆయన. ఎందుకు పాపులు ఎవరు? పాపులు ఎవరండి? చెప్పిన మాటల ప్రకారం వినని వాడే పాపి. ఆజ్ఞాతిక్రమమే పాపం, పాపానికి వచ్చే జీతం మరణం. చెప్పిన మాట ప్రకారం వెళ్ళకుండా చెప్పని మాటల ప్రకారం వెళుతూ నేను పుణ్యాత్ముడు అనుకుంటేట కాదండి, చెప్పిన మాటల ప్రకారం వెళ్ళాలి. పాపులు మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనను దేవభక్తుడు, ఎవడైనను దేవభక్తుడు, ముందు దేవభక్తుడు కావాలి ఆ ప్రార్థన ఆలకించాలంటే అంటున్నాడు ఇక్కడ. ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల, ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వానే మనం ఆలకించును. చూసావా? ఎవడైనను దేవభక్తుడై ఉండి, దేవభక్తుడై ఉండాలి, ఆయన చిత్తము చొప్పున జరిగించాలి. దేవభక్తుడువా? దైవభక్తుడు అంటే దేవుడు చెప్పినట్టు వినేవాడు. దేవుని చిత్తాన్ని జరిగించేవాడా? జరిగించేవాడు ఒక పక్క కాదు. దేవుని చిత్తాన్ని జరిగించడం లేదు, దేవభక్తుడుగా ఉండడం లేదు. మరి ఎలా? మరి ఏ విధంగా దేవుడు వాళ్ళ మనవి ఆలకిస్తాడు ఇక్కడ? అలా చెప్పాడు పెద్ద ఆయన సుందర్రావు గారు చెప్పిన విధి విధానాలు ఇవి. నిజమే కదా? నేను చెప్పింది కరెక్టా కాదా? ఇప్పుడు బైబిల్ ప్రకారం ఎలా ఉంది ఇక్కడ? ఇప్పుడు మీరు ఆలోచిస్తే బైబిల్ ప్రకారం ఎలా ఉంది ఇక్కడ? కరెక్ట్గా ఉంది కదా? ఎవడెన్నో దేవభక్తుడై ఉండి, అంతేనా? ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల వాని మనవి అలా అలా వెళ్ళాలి అంటున్నాడు పెద్ద ఆయన. నువ్వు ఊరికే ప్రార్థన చేస్తే ప్రార్థన ఎలా? ఆయన చెప్పింది చేయకుండా ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలోకి వెళ్ళడని ఉంది కదా. మరి అది చెప్తే షాలెం రాజు గారికి ఎందుకు కోపం అంటే అయ్యగారు ఏమన్నా దైవభక్తుడుగా లేనట్టున్నాడు కదా. అలాగే ఇంకొకటి ఏంటంటే ఆయన దేవుని చిత్తాన్ని నెరవేర్చకుండా ఉండడు, అంతేనా? దేవుని చిత్తమును అంటే దేవభక్తుడై ఉండి ఆయన చిత్తమును జరిగించిన, ఆయన చిత్తం జరిగించలేదు కనుక కోపం వచ్చింది, అంతే కదా. ఎవరికైనా సరే వాళ్ళ పాపం వాళ్ళు గుర్తు చేసామనుకో కోపం వస్తుంది. వాళ్ళ తప్పు వాళ్ళు గుర్తు చేస్తే చాలా కోపం అండి. ఆ తప్పును కూడా భలే భలే చేసావు, భలే మంచి పని చేసావు అనుకో, వాడికి ఏం ఆనందమో. ఆడు పాపాన్ని ఇదేం పాపం కాదులే, ఏం కాదులే, నువ్వు భలేవాడివే, ఇదేం పాపం, మంచి మంచి పాపాలు ఆడ ఉన్నాయి, అవి పట్టించుకోలేదు, ఇవి పట్టించుకుంటాడా, నువ్వు భలేవాడివే అని ఎంకరేజ్ చేసామనుకో, నన్ను ఏమంటారు చెప్పండి? ఏం షడ్రకరాజు బా మా అన్న పూలదండ గట్టిది లావు తీసుకొచ్చేస్తారు ఎయిరు.
ఉన్నది ఉన్నట్టు చెప్తే ఎవడికి నచ్చదు, అంతే కదా. యేసుప్రభుని ఎందుకు చంపాలనుకున్నారు? ఆయన శిష్యుల్ని ఎందుకు చంపాలనుకున్నారు? అలాగే పౌలు గారిని ఎందుకు చంపాలనుకున్నారంటే బైబిల్లో అది ఉన్నది చెప్పారు కదా, అందుకు వాళ్ళు పట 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 పళ్ళు ఏం చేశారు, కొరికి మరి రాళ్ళు తీసుకొని ఆ స్టెఫెన్ రాళ్ళతో కొట్టి చంపేశారు. మంచి మాటలు చెప్తే ఎవరికి నచ్చదు. ఇప్పుడు షాలేం రాజు గారికి ఏమండి నేను చెప్పేది అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ నాలాంటోడిది ఇంటాడో ఎండో మరి, ఎందుకంటే ఆయన టాప్ సేవకుడు కదా. అంటే నాకు కాదు, వాళ్ళు భక్తులు, ఆయన దగ్గర ఉండేవాళ్ళు వీళ్ళు వాళ్ళు అనుకుంటూ ఉంటారు కదా. నాకైనా నీకైనా ఎవరంటే భక్తుడు దేవుని చిత్తము చొప్పున జరిగించిన ఎడల, దేవుని చిత్తము చొప్పున జరిగించిన ఎడల, ఎవడైనా దైవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి అందరూ. ఆయన చిత్తం పక్కన పెట్టి ఏమంటే దేవభక్తుడుగా మనం ఉండకుండా మనం ప్రార్థన చేస్తే లాభమేమి శాలెం రాజు గారు? ఆలోచించాలా తమరు? కరెక్ట్గా మనం వెళదాం, రూట్లో వెళదాం. అలాంటి వాళ్ళ కోసం మాట్లాడాడు. నీకెందుకో మరి గుచ్చుకునింది, నీకెందుకో మరి నొప్పి వచ్చిందంటే అర్థం ఏంటంటే, గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకున్నాడంట. మనం తప్పు చేసాం కాబట్టి భుజాలు తడుముకుంటున్నాం. తప్పు చేయకపోతే నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు. భయం ఎందుకు? నువ్వు భయపడుతున్నావు అంటే సంథింగ్ రాంగ్. శాలెం సంథింగ్ రాంగ్ అనమాట. నేనైనా నువ్వైనా అంతే. ఎవడైనా దైవభక్తుడుగా ఉండకుండా దేవుని చిత్తాన్ని జరిగించకన్నా ఉంటే వాడు ఎవడైనా సరే భయపడతాడు. భయపడాలి కూడా. భయపడి దేవా నా తప్పు క్షమించండి, నన్ను రక్షించండి తండ్రి ప్రభు పేరిట, ఇక నుంచైనా నా జీవితాన్ని నేను సరి చేసుకుంటానని ఎవడైనా, నేనైనా నువ్వైనా ఎవరైనా తప్పు చేసినప్పుడు అడగాల, అంతేగాని విమర్శించకూడదు. నా దగ్గర నుంచి ఒక విషయం నీ దగ్గరికి వచ్చిందంటే అది ఎంతవరకు కరెక్ట్ అని ఆలోచించాలి. అంటే నేను కోపగించుకుంటే ఎట్లా? నువ్వే కోపగించుకుంటే నీ దగ్గర ఉన్నటువంటి వేల మంది భక్తుల పరిస్థితి ఏంది? ఎంత పోరాటం చేశారు సుందర్రావు గారు ఉన్నది ఉన్నట్టు చెప్పడం కోసం, బైబిల్లో ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం కోసం. ఏమండి ఎంతోమంది దొంగ సేవకులను ఏం చేశాడు? ఏమండి అరికట్టాడు. ఆ బోధలు తప్పని విజృంభించాడు, పోరాటం చేశాడు.
ప్రశంసించాల్సింది పోయి, అభినందించాల్సింది పోయి ఆక్రోశంగా ఉంటున్నావు అంటే అర్థం ఏంటంటే నువ్వు కూడా ఒక ఇశ్రాయేల్లో పరిసయ్యుడు ఉన్నట్టుండవు, శాస్త్రుడు ఉన్నట్టుండవు. ఆ రోజు రాళ్ళు తీసుకుని కొట్టడానికి సిద్ధపడినారు చూసినావా యేసుప్రభును? అలాంటి వాళ్ళలో నువ్వు కూడా ఒకడివి. ఈరోజు చెప్తున్నాను మీకు, నేను ఎక్కడైనా సరే తప్పు బోధించినా, ఎక్కడైనా సరే నేను వాక్య ప్రకారం తప్పుగా బోధిస్తే మీరు ఎప్పుడైనా నన్ను సరిచేయచ్చు. ఎనీ టైం, ఎనీ టైం మీరే ఏటీఎమ్స్. ఎనీ టైం నాకు ఫోన్ చేసి, అన్న పలానా చోట నువ్వు పొరపాటుగా మాట్లాడావు, పలానా చోటగా నువ్వు ఇలా ప్రవర్తించావని మీరు నాకు చెప్పచ్చు, నేను సరి చేసుకుంటాను. సరి చేసుకునేవాడు గొప్పవాడు. తప్పును దిద్దుకుని సరి చేసుకునేవాడు గొప్పవాడు. తన తప్పును తాను తెలుసుకున్నవాడు గొప్పవాడు. నిజంగా తెలియజేసేవాడు ఉంటే ఎంత అదృష్టమో తెలుసా? దేవుని పిల్లరా, ప్రార్థన ఎడతెగక చేయండి అంటే అర్థం ఏంటి? ఎడతెగక చేయండి అంటే, డాక్టరు మీరు మాత్రలు కంటిన్యూగా వాడాలన్నాడు అనుకో, ఒక హాస్పిటల్ పోతాం, డాక్టర్ ఏం చేస్తాడు? నిన్ను చూస్తాడు, నీ రోగానికి సంబంధించిన కొన్ని, జబ్బుకు సంబంధించిన కొన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చి, ట్యాబ్లెట్ మాత్రం కంటిన్యూగా వాడాలా, ఎక్కడికైనా ఆపకూడదు అని ఇచ్చాడు అనుకోండి. ఇంటికి వచ్చిన టాంచి నీళ్లు ముందర పెట్టుకుని మాత్రలు వేసుకుంటానే ఉంటావా? చెప్పండి, మీరు చెప్పండి. మాత్రలు వేసుకుంటానే ఉంటావా? ఆడ చెప్పింది ఏంటి? ఆడ దేని కంటిన్యూగా అంటే అర్థం ఏంటి? ఒక 10 రోజులకు రాయిచ్చాను, ఈ 10 రోజులు కంటిన్యూగా 3 పూట్ల వేసుకోండి అని అర్థం. ఆ మాటకు వేరే అర్థాన్ని తీసుకొని ఇంకా 3 పూటలు కాకుండా ఏమండి, నీ మాత్ర వేసుకోవడం నీళ్ళు వేసుకోవడం, మాత్ర వేసుకోవడం నీళ్ళు వేసుకోకుండా ఉంటే నిన్ను వేసుకోని పోతారు పాడిగట్టి, అంతే కదా. అర్థం, వాక్యంలోని అర్థం. నేను కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అన్న మాటకు భావం ఏంటో మీరు తెలుసుకోండి, భావం ఏంటో మీరు తెలుసుకోండి. అంటే వాక్యానికి ఒక భావం ఉంది, వాక్యానికి ఒక అర్థం ఉంది, దాంట్లో ఒక పరమార్థం ఉంది. కాబట్టి ప్రార్థన చేయమన్నాడు. దేనికి చేయమన్నాడు? దేనికి చేయమన్నాడు? చేసిన పని కోసం నువ్వు ప్రార్థన చేయి. నువ్వు సువార్త ప్రకటించి వచ్చావు కదా, సువార్త ప్రకటించి వచ్చావు కదా, మొదట బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన. మొదట సువార్త, దేవుని పని చేయాలి. ఆ పని నిమిత్తం నువ్వు ప్రార్థన చేయాలి. ఆ పనిని తండ్రి చక్కగా జరిగించండి, ఆ పనిని చక్కగా జరగడానికి సహాయం చేయండి అని విత్తబడిన విత్తనాలు, వాక్యపు విత్తనాలు వారి హృదయంలో నీరుగట్టి ఫలించడానికి మీ సన్నిధి తోడుగా నీడగా ఉంచండి అని చెప్పి మనం దేవుణ్ణి ఏం చేయాలి? వేడుకోవాలండి, వేడుకోవాలి.
ఏది చేయకుండా ఊరికే ప్రార్థన చేస్తూ ఉంటే ఎట్లా? ఊరికే ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుని పిల్లలరా దేవుని దగ్గరికి చేరదు. దేవుని దగ్గరికి చేరదు. దేవుని దగ్గరికి చేరకుండా ఏమైపోతాయంటే మనం చేసే కొన్ని దేవునికి వ్యతిరేకమైన పనులు ఆయన చెవి దగ్గరికి మన ప్రార్థన వెళ్ళకుండా ఏమండి చేస్తాయని చెప్పి ఆదివారం మీకు మంచి వాక్యాన్ని వినిపించాను. తెలుసా మీకు? యెషయా గ్రంథం 59 మొదటి 2 వచనాలు త్వరగా చదవండి. నేను నిజామాబాదు వెళ్ళాలి, రాయలసీమ దగ్గర దగ్గరికి వచ్చింది. ఆ ట్రైన్కి నేను వెళ్ళిపోవాలి. మిగిలిన కార్యక్రమాన్ని బలరాం చూసుకుంటాడు. మీరు దయచేసి ఆ వచనాన్ని ఒకసారి చూడండి. ఏనైనా 59 యెషయా మొదటి 2 వచనాలు. నేను మిమ్మల్ని రక్షింపనేరక ఏమన్నా ఉండునట్లు నా చేతులు ఏమన్నా కురసైనాయా? నేను మిమ్మల్ని రక్షించగలను, నాకు ఆ సామర్థ్యం ఉంది. ఆయన చెవులే మందంగా లేదు. నీ ప్రార్థన ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు? నీ దోషములు నీకును నీ దేవునికి అడ్డముగా వస్తున్నాయి. దోషములు అడ్డంగా వస్తున్నాయి. దోషములు, న్యాయము, అన్యాయము, ధర్మము మనలో లేకపోతే నీ ప్రార్థన అక్కడికి వెళ్ళదు. నిజంగా అండి, నేను మా అమ్మ కోసం ప్రార్థన చేస్తే మా అమ్మని దేవుడు తిరిగి బ్రతికించి వచ్చాడు, కూర్చోబెట్టాడండి. నేను ప్రార్థన చేస్తే మా అమ్మ కోసం నేను ప్రార్థన చేశాను, మీకు తెలుసు, వీడియోలు ఉన్నాయి, నేను కాబట్టి కట్ చేసి మీకు వినిపిస్తాను. చావు బ్రతుకుల మధ్యకి వెళ్ళిపోయింది. నాకు తెలిసి శవాన్ని తప్ప శంకరమ్మని తీసుకొని రాలేమో అనుకున్నాం. శంకరమ్మ కాదు వచ్చేది, ఏమొస్తుంది? ఆవిడ యొక్క శవం వస్తుంది అనుకున్నారు అందరూ, అలాగే అనుకున్నారు. ఎందుకంటే ఆ పరిస్థితి అలా అయిపోయింది. కానీ నేను చేసిన పనిని చూసావా? దేవుడి కోసం ఎండల కాలంలో అవిశ్రాంతంగా ఈరోజు ఒక ఊరు తిరగలేదు. ఊర్లకు వెళ్ళాలా, మళ్ళా పరిగెత్తాలా, ఊర్లకు వెళ్ళాలా, మళ్ళా పరిగెత్తాలా, మా అమ్మని తీసుకొని వెళ్ళాలా. ఏమండి, ఊర్లకు వెళ్ళాలా, సువార్త ప్రకటించాలా, మళ్ళీ రావాలా, ఈమెను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాలా. ఏమండి, ఇంక బాగలేదని మాకు తెలిసే చెప్పండి, ముందుగానే డేట్లు ఇచ్చేసాము అన్ని ఊర్లకు సువార్తకు. అక్కడికి వెళ్ళాలా, మా అమ్మ దగ్గరికి రావాలా, అక్కడికి వెళ్ళాలా, మా అమ్మ దగ్గరికి రావాలా. ఏమండి, నిజంగా కత్తితో కోస్తే ఎలా అయిపోతాయి అలా అయిపోయాయి పెదాలు, నోరంతా పగిలిపోయి వచ్చిన బాధలు కష్టాలు అన్నీ కదండి. దేవుడు తోడుగా ఉండి ఆమెను కాపాడడానికి కారణం చేసిన పనండి. రెండు చేయాలండి, ప్రార్థన చేయాలి, పని చేయాలి. ఒకటే చేస్తే ఎట్లా? ఒకటే చేస్తే ఎట్లా? నీ దగ్గరికి వచ్చేతలకే కూర కావాలా, అన్నం కావాలా? నీ దగ్గరికి వచ్చేసరికి షర్టు కావాలా, ప్యాంటు కావాలా, అన్ని జతలు ఉండాలా. దేవుని దగ్గరికి వచ్చేతలకి ఒకటే ఒకటి ప్రార్థన ఒకటేనా? మరి పని ఎవరు చేస్తారు? పని ఎవరికి అప్పచెప్తావు?
ప్రార్థన చేయాల్సింది. ఇంక లేచి వెళ్ళలేకుండా ఉంటారు చూసినా ముసలి వాళ్ళు. ఇంక వాళ్ళు ఏం చేస్తారు పాపము? చేసిన పని కోసం, అంటే మనం వెళ్ళి చేసిన పని కోసం ముసలి వాళ్ళు ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారంటే ఒక ఏదో ఆలోచించవచ్చు. వయసు పిల్లకాయలకి ఏంటండి, యవనస్తులకి ఏంటండి? యవన కాలమందు దేవుడి కాడిమాను మోయుట నరునికి, కాడిమాను పెట్టుకొని ఎనుములు ఎద్దులు పశువులు ఏం చేస్తాయమ్మా? ఏం చేస్తాయి? కాడిమాను పెట్టుకొని గమ్మను కూర్చోంటాయా? ప్రభువా ప్రభు అనుకుంటా ఉంటాయా? యవనస్తుల మీద కాడి పెట్టాడు. ఆ కాడితో ఏం చేయాలి? పొలమంతా దున్నాలా, పని చేయాలి ఎద్దులు. అలాగే నువ్వు నేను పని చేయాలని వాటికి సాదృశ్యంగా చెప్తున్నాడు. దేవుని పిల్లరా, ఇలాంటి వర్క్లో ఉండాలి, పనిలో ఉండాలి. Work is worship. అలాగే యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ, దేవా నా ఇష్టాన్ని నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకు పరలోకం నుండి దిగి వచ్చి తిని. యోహాను 6:38లో ఉంటుంది. అలాగే నశించిన దాన్ని వెతికి రక్షించుటకే మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పిను, లూకా 19:10లో ఉంటుంది. దేవుని పిల్లరా, మార్కు 1:38, ఆయన ఇతర సమీప గ్రామములోనూ నేను ప్రకటించినట్లు వెళ్ళుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చితనని వారితో చెప్పిను. యేసు వాక్యాన్ని ప్రకటించడానికే వచ్చాడు, గుర్తుపెట్టుకోండి. ఇదిగో నేను ప్రకటించడానికి వచ్చాను, అందు నిమిత్తమే కదా నేను వచ్చి తిని, రండి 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 రండి. ఏమండి, ఎక్కడున్నా సువార్త ప్రకటించాలండి, ఎక్కడున్నా దేవుని పనులలో ఉండాలండి, దేవుని కార్యక్రమాల్లో ఉండాలండి. దేవుని పిల్లల ఈ విషయాలన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని చక్కగా మీరు బ్రతకాలని కోరుకుంటున్నాను. చెప్పడానికి చాలా సంగతులు ఉన్నాయి ఈరోజు కూడా. దయచేసి అది అట్లే కంటిన్యూగా పెట్టుకోండి. నేను మంగళవారం మిగిలిన చక్కటి ఈ యొక్క పాఠ్య భాగాన్ని చెప్తాను. దయచేసి మరి నాకు టైం అయింది కనుక నేను బయలుదేరుతాను. రేపు నిజామాబాద్లో, అలాగే మొన్నాడు హైదరాబాద్, అలాగే సోమవారం దేవుని పనిలో ఉన్న నా కోసం మీరందరూ కూడా ప్రార్థన చేయండి. అక్కడ నేను పని చక్కగా జరగడానికి, ఎంతోమంది హృదయాల్లో దేవుని వాక్యాన్ని విత్తి తిరిగి రావడానికి, ఆ విత్తబడిన విత్తనాలు అనగా వాక్య విత్తనాలు ఫలించడానికి మీరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ, మీరు కూడా పనిలోనే ఉండాలని కోరుకుంటూ, నా కోసం మీరు, మీకోసం నేను ప్రార్థన చేయాలి. అది సహవాసంగా కూడుకోవడం. ఎందుకంటే ఎలా ఎలా పని చేయాలి మనం అని మనం మాట్లాడుకోవడానికి సహవాసంగా కూడుకోవాలి. ఏదో సంఘంలో కూడుకోవాలి, సహవాసంగా పని నిమిత్తం కూడుకోవాలి, నేర్చుకోవడానికి కూడుకోవాలి, దేవుని కోసం బ్రతకడానికి కూడుకోవాలి. సంఘానికి చేర్చబడిన కారణం తెలుసుకొని చక్కగా బ్రతకాలని కోరుకుంటూ వేడుకుంటూ చక్కగా విన్న మీ అందరికీ నా వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరి మిగిలిన భాగాన్ని బలరాం పూర్తి చేస్తాడు. ఒక అర్ధగంట మంచి వాక్యాన్ని చెప్పి మిమ్మల్ని 8 గంట కూడా పంపించేస్తాడు. దయచేసి.